అందరికీ వందనాలండి. స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు. పాపములో పడి ఉన్న వేళ వదలక నన్ను నడిపిన ఓ దాత, పాపములో పడి ఉన్న వేళ వదలక నన్ను నడిపిన ఓ దాత, నీ దివ్య కాంతిలో నడిపించు యేసయ్య, నీ దివ్య కాంతిలో నడిపించు యేసయ్య, స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్నుగాచే యేసయ్యకు. సోలిపోయి తూలుచున్న వేళ జాలితో నన్ను పిలచిన ఓ ప్రేమ, సోలిపోయి తూలుచున్న వేళ జాలితో నన్ను పిలచిన ఓ ప్రేమ, నీ రెక్కల చాటున మముగా చేవాడవని, నీ రెక్కల చాటున మముగా చేవాడవని స్తుతి పాడనా నేను నన్నుగా చేయేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్నుగా చేయేసయ్యకు. భువినేలు రారాజు నీవని ధరలోన నీ మహిమను ప్రకటింతును, భువినేలు రారాజు నీవని ధరలోన నీ మహిమను ప్రకటింతును, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును, స్తుతి పాడనా నేను ననుగాచే యేసయ్యకు. స్తుతి పాడనా నేను ననుగాచే యేసయ్యకు. నా జీవనదాతకు, నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు, నన్ను నడిపే ప్రభువుకు స్తుతి పాడనా నేను ననుగాచే యేసయ్యకు. అందరికీ వందనాలండి.